ఓం నమః శివాయ, భం భైరవాయ నమః, నమో రాజశ్యామలాయ నమః. Vidhata Tv ప్రేక్షకులందరూ ఆ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం మన పీఠంలో ఉన్నటువంటి కార్యక్రమాన్ని ముందుగా చెప్పుకుందాం. ఈ నవంబర్ ముప్పయో తేదీ కార్తీక అమావాస్య, అద్భుతమైనటువంటి రోజు, శనివారం. ఆ రోజు మనం పరమేశ్వరునికి అలాగే కాలభైరవునికి, ఆయన ప్రతిరూపమైనటువంటి కాలభైరవునికి కూడా ఈ అమావాస్య నాడు మనం ఈ పూజా కార్యక్రమంతో పాటు హోమం జరుపుకోవటం వలన శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని ఈ అమావాస్య నాడు జరుపుకోవటం వలన అనేకమైనటువంటి శక్తులు మీకు రావటం, అలాగే నరబాధలు కానీ, దుష్టపీడ కానీ, అలాగే ఎవరైనా బ్రేకప్స్ కానీ, ఏదైనా ఇబ్బందులు కానీ ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో, వివాహ బంధాలు సరిగ్గా లేకపోయినప్పుడు, ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు లేనప్పుడు కూడా ఈ హోమం ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం మీకు ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా కార్తీక అమావాస్య అనేది మనకి లభించటం గొప్ప వరం కూడా. ఆ రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఈ హవన కార్యక్రమం జరుగుతుంది. పరోక్షంగా మీరు మీ గోత్రనామాలతో పాల్గొనండి. ఎవరైనా సరే ఈ హోమంలో పాల్గొనాలి అనుకుంటే పరోక్షంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ఈ హోమం తదనంతరం మనం చేసేటువంటి అన్నప్రసాద సేవ ఎవరికి ఎక్కువగా మన ఆర్ఫన్స్ ఎవరూ లేనటువంటి పిల్లలకి, అలాగే ఇప్పుడు మన పీఠానికే గోమాతలు కూడా వచ్చేసాయి. ఆ గోమాతలకి ఇంతకుముందు బయటకు తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు గోమాతలకి కాస్త ఆహారం, ఇప్పుడైతే మన పీఠంలోనే గోమాతలు ఉన్నాయి. అందువలన మనం వాటికి కూడా పూజ చేసుకోవటం, మీ ద్వారా వాటికి కూడా దానా ఇవ్వటం కూడా జరుగుతుంది మీరు ఇచ్చినటువంటి దీంతో. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు చేసేటువంటి దీంతో జరుగుతాయి. మరొక మాట ఏమిటంటే నాలుగు ఐదు డిసెంబర్ నాలుగు ఐదు తేదీల్లో నేను హైదరాబాదులో ఉంటాను. ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే కలవచ్చు. నాలుగు ఐదు అంటే బుధ లక్షవారం, బుధ గురువారం హైదరాబాద్లో ఉంటాను. మీరు ఏదైనా సమస్య ఉన్నా లేదా నన్ను కలవాలనుకున్నా చక్కగా మీరు కలిసే అవకాశం అయితే ఉంటుంది.
మీకు ఈ ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే డీటెయిల్స్ మన వాళ్ళు చెప్తారు. అలాగే మరొక మాట ఏమిటంటే, డిసెంబర్లో ఇరవై మూడుని కాలభైరవ జయంతి కూడా జరగబోతుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, కాలాష్టమి కాలభైరవ జయంతి కాదు. శివపురాణంలో చెప్పినట్టు మార్గశిర బహుళ అష్టమే కాలభైరవ జయంతి, ఆయన పుట్టినరోజు. ప్రతి ఏటా ఎలా అయితే జరుపుకుంటున్నామో మనం ఇప్పుడు కూడా జరుపుకోబోతున్నాం. అందరికీ ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి. మరి మనం పీల్చే గాలి, మనం పూజల్లో వాడేటువంటి ఈ కప్పు సాంబ్రాణీలు కావచ్చు, లేదనుకుంటే ఈ దీపపు కడ్డీలు, ఇవన్నీ ఎక్కడవి? ఇవన్నీ ఎలా ఉంటాయంటే కెమికల్స్ రూపంలో మనకి అనారోగ్యాలను అందిస్తూ ఉన్నాయి. మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ పోవాలన్నా, దుష్టశక్తుల భారీ నుంచి రక్షింపబడాలన్నా ముఖ్యంగా మీరు ఈ పంచగవ్య ప్రమిదలను వాడినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ ప్రమిదల్ని మీరు వాడండి, అందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ రిమూవ్ అవుతాయి. అలాగే మీ పూజల్లో ఈ పంచగవ్య కప్ సాంబ్రాణి కానీ పంచగవ్య ధూప్ స్టిక్ వాడినట్లయితే మీకు చక్కని ఆక్సిజన్ మీ ఇంటికి ఉంటుంది. మరి వీటి కోసం అవసరం అనుకుంటే మీ అందరూ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మీ ఇంటికి చేరుతాయి. ఇక గొప్ప విషయం ఏమిటంటే ఆ స్వామివారికి ఇక్కడ ఒక ఆలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. అన్నీ కూడా ఒక చక్కగా సంకల్ప బలంతోనేమో మరి స్వామివారి ఆశీస్సులతో నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి జరుగుతున్నాయి. అదంతా కూడా మీ అభిమానం, మీ ప్రేమ, మీ యొక్క వాత్సల్యం. మీ అందరికీ కూడా మరొక్కసారి ఆ మహాకాలభైరవుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చినట్లయితే మీ యొక్క అమూల్యమైనటువంటి చేత్తో ఒక లైక్ ఇవ్వండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Tula Rasi డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ Tula Rasi వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలన చేద్దాం. డెఫినెట్గా మీరు యాక్టివ్గా ఉండటం, మంచి ఎనర్జెటిక్గా ఉండటం, ఇవన్నీ కూడా మీకు ప్లస్ పాయింట్స్ అనే చెప్పాలి. అలాగే పాజిటివ్ థాట్స్ అంటే మంచి ఆలోచన అనేది చాలా అద్భుతమైనటువంటి వరంగానే చెప్పచ్చు. మీకు అలాంటి ఆలోచనలతో మీరు ఏ పనైనా చేయటం, ఆ పనులన్నీ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళటం ఈ Tula Rasi వారికి జరుగుతుంది. అలాగే ఏదైనా గతంలో ఒక పని అనుకొని మధ్యలో ఆగిపోయినట్లయితే తిరిగి మరలా దానిపై దృష్టి పెట్టండి. డెఫినెట్గా మీరు ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. ఇక కొన్ని సందర్భాల్లో కొన్ని నిర్ణయాలలో పెద్దలతో సంప్రదించటం, వారి యొక్క సలహాలు సూచనలతో మీరు ఆ పనులు కూడా ముందుకు సాగిస్తారు. ఇక ముఖ్యమైన వ్యవహారాల్లో కూడా మీకు కావలసినటువంటి ధన సహాయం అందే అవకాశం కూడా ఉంది. ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి మాత్రం కొంత ఉంటుంది, అదైతే భరించక తప్పదు. స్థిరాస్తి వివాదాలు ఏదైనా ఉంటే పరిష్కరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఏదైనా కొత్త వారిని మీ మాట చాతుర్యంతో ఆకర్షించుకోవటం, ఎందుకంటే కొత్త వారితో పరిచయం చేసుకోవటం అనేది వారిలో ఒక నమ్మకాన్ని కలిగించాలి అంటే చాలా చక్కగా మాట్లాడాలి, వారి మనసును హత్తుకునేటట్టుగా మాట్లాడాలి. అలాంటి మాటలన్నీ మీరు మాట్లాడగలరు. అంత చక్కగా వాక్చాతుర్యంతో కొత్త వారిని మీరు బాగా ఆకట్టుకోవటం జరుగుతూ ఉంది. అలాగే దూర ప్రయాణాలు కూడా కలిసి రావటం జరుగుతుంది. అయితే కొన్నిసార్లు మీరు మాత్రం ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలలో జోక్యం చేసుకోవాల్సి వస్తుంది. తప్పించుకోవాలనుకుంటారు, కానీ తప్పించుకోలేనటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి ముందుకు సాగుతాయి. రావాల్సిన బకాయిలు కూడా ఎంతో కొంత వసూలు చేసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా బద్ధకం అనేది పెద్ద మైనస్ పాయింట్ అండి. మీకు బద్ధకాన్ని కాస్త దూరం చేసుకోవాలి. ఆ లేజినెస్, తర్వాత చేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చూద్దాం, అలాంటివన్నీ పక్కన పెట్టేసేయండి. ఇక వివాహం కాని వారి వివాహ ప్రయత్నాలు కాస్త ఫలించే సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకైతే అవకాశాలు మెరుగుపడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకు బాగుంది. కాకపోతే పదవిలో ఉన్నవారు మాత్రం మీ సహచరుల యొక్క అత్యుత్సాహం ఉంటుంది, దాన్ని కాస్త అడ్డుకట్ట వేయకపోతే నెక్స్ట్ ఎలక్షన్కి మీకు భవిష్యత్తు లేకుండా మీ వాళ్ళే చేసేస్తారు. కాస్త నెమ్మదిగా నిదానంగా ఉంటే మంచిది, అది మాత్రం చూసుకోండి. ఉద్యోగస్తులకైతే శుభంగా ఉంది. మీ పై అధికారుల ప్రోత్సాహం కూడా లభిస్తుంది. సహ ఉద్యోగుల సహకారం ఉంటుంది. ఉన్నత పదవులు కూడా లభించేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులకు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గతం కంటే ఇప్పుడు మీ వ్యాపార అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. నూతన పెట్టుబడులు ఏమైనా ఉంటే పెట్టుకునేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఒక సూచన ఏమిటి అంటే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా కాస్త అభివృద్ధి అయితే ఉంది. షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బెటర్ అనే చెప్పాలి. చిరు వ్యాపారస్తులకైతే డబల్ బొనాంజా మంచి లాభాలు ఉంటాయి. కళారంగం వారికి కూడా టీవీ, సినిమా, ఇతర కళారంగం వారికి అయితే ఎంకరేజ్మెంట్ బాగుంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షలు ఉంటే విజయాలు సాధిస్తారు. ఆరోగ్యపరంగా చూస్తే చిన్నపాటి ఈ సీజనల్ ఎఫెక్ట్స్ తప్ప పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. అలా ఏదైనా ఉంటే వెంటనే వైద్యుణ్ణి సంప్రదిస్తే సరిపోతుంది. ఇక ప్రేమికులైతే కాస్త జాగ్రత్తగా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఈ రాశివారు మూడు పది పన్నెండు తేదీల్లో అనుకూలంగా ఉంది. ఒకటి ఏడు పద్నాలుగు తేదీల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు శుక్రగ్రహానికి శుక్రగాయత్రి చదువుకోవటం, అలాగే అమ్మవారి టెంపుల్, లలిత అమ్మవారి టెంపుల్ అయితే ఇంకా బెటర్. లేదు దేవీ ఖడ్గమాల ప్రతినిత్యం కూడా చదువుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ శుక్రగాయత్రి భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్, ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చొప్పున పఠిస్తే బాగుంటుంది. అలాగే మీకు చేతనైనటువంటి సహాయం కూడా ఎవరికైనా చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా గోమాతకి దానా పెడితే ఇంకా మంచిది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. భైరవుడు అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.